పార్ట్ టైం చేయాలా వద్దా? ఇప్పుడు అమెరికాలో తెలుగువారిని వేధిస్తున్న ఒకే ఒక ప్రశ్న ఇది. చేస్తే వెనక్కి రావలసి వస్తుంది. చేయకపోతే అక్కడ బతకలేని పరిస్థితి. అమెరికా అధ్యక్షుడు trump తీసుకుంటున్న నిర్ణయాలు తెలుగువారికే ఎక్కువగా ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఈ పార్ట్ టైం ఉద్యోగాలపై నిషేధం ఊహించని కష్టాలు తెచ్చింది. దీనివల్ల భారతీయ విద్యార్థులందరిలో తెలుగువారే ఎక్కువగా ఇబ్బంది పడాల్సి వస్తోంది. ఎందుకంటే ఏటేటా అమెరికా వెళుతున్న తెలుగు విద్యార్థుల సంఖ్య పెరగడమే. 2023-24 విద్యా సంవత్సరంలో అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థుల సంఖ్య 3,31,000 మంది. అమెరికా వెళ్లి చదువుకునే విదేశీ విద్యార్థుల్లో ఇప్పుడు భారత్ మొదటి స్థానంలో ఉంది. ఇక ఇందులో తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన వారి సంఖ్య 56% ఉంది. ఈ నంబర్లు చాలు తెలుగు వారిలో అమెరికా చదువులంటే ఎంత మోజుందో చెప్పడానికి. డిగ్రీ పూర్తి కాగానే మాస్టర్స్ కోసం యుఎస్ బాట పడుతున్నారు. అమెరికాలో ఉన్నత విద్య, ఆ తర్వాత గొప్ప ఉద్యోగం లభిస్తుందనే ఆశే వారిని అక్కడికి వెళ్లేలా చేస్తోంది. ఇందులో చాలామంది బ్యాంక్ రుణాలు తీసుకుని వెళ్లేవారే. ఒక్కో విద్యార్థి చదువుల కోసం కనీసం 30 లక్షల నుంచి 60 లక్షల దాకా అప్పు చేయాల్సిన పరిస్థితి. ఇటీవల మధ్యతరగతి కుటుంబాలు చాలా వరకు తమ పిల్లలను అమెరికా పంపించేందుకు పోటీపడుతున్నాయి. అమెరికా వెళ్లడం కొందరికి స్టేటస్ సింబల్గా కూడా మారింది. అమెరికా వెళ్లిన తర్వాత కానీ చాలా మందికి తత్వం బోధపడడం లేదు. అక్కడ బతుకు ఎలా భారంగా మారుతోందో అర్థం కావడం లేదు. అమెరికాలో రోజువారీ ఖర్చులు పెరుగుండటంతో చాలా మంది విద్యార్థులు ఓ పక్క చదువుకుంటూనే మరోపక్క పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల తల్లిదండ్రులకు అదనపు భారం కాకుండా ఉండొచ్చని భావిస్తుంటారు. ఇందులో ఏదైనా మిగిలితే లోన్లో కొంతైనా తాము తీర్చవచ్చన్నది వీరి ఆశ. అయితే trump తీసుకుంటున్న నిర్ణయాలు తెలుగువారికి ఎక్కువగా షాక్ కలిగిస్తున్నాయి. పార్ట్ టైం జాబ్స్ విషయంలో ఏకంగా బహిష్కరణ వేటు వేయడం వారికి భయాందోళనలకు గురిచేస్తోంది. పొరపాటున దొరికితే చదువు పూర్తి కాకుండానే ఇండియా తిరిగి రావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటిదే జరిగితే తమ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు ఏ ముఖం చూపించాలని వారు భావిస్తున్నారు. అందుకే పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. దీనివల్ల వారు ఖర్చుల కోసం తల్లిదండ్రులను అడగలేక, పార్ట్ టైం చేయలేక ఆకలితో అలమటించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. చదువు పూర్తయ్యాక వెంటనే ఉద్యోగం వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. అప్పుడు పార్ట్ టైం చేయలేక ఇక ఇండియా తిరిగి రావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మరోవైపు అమెరికా ఫస్ట్ అనే నినాదంతో పాలన మొదలుపెట్టిన trump.
కొత్త ఉద్యోగాలతో పాటు ఇప్పటికే అమెరికా పౌరులకు సంబంధించిన సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్న విదేశీయులకు పలు కండిషన్స్ పెట్టే ఆలోచనలో ఉన్నారు. ఉద్యోగుల సంఖ్య తగ్గించే విధంగా లోకల్ రిజర్వేషన్ని తెరపైకి తెచ్చే ఆలోచన చేసినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. అదే జరిగినా, ఉద్యోగం పోయినా గరిష్టంగా 90 రోజుల్లో అమెరికా వీడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇన్ని లక్షలు పోసి అమెరికా చదువుల కోసం ఇంత దూరం రావలసిన అవసరమేంటన్న ప్రశ్న వస్తోంది. ఉన్న ఊరిలోనే ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటే కనీసం అప్పులు చేసే పరిస్థితి అయినా రాకుండే ఉండేదని వారు మదనపడుతున్నారు. అంతేకాదు, తల్లిదండ్రుల వద్ద ఉన్న తృప్తి కూడా మిగులుతుందని భావిస్తున్నారు.